రైతులు కష్టపడి పండించిన పంటలను ట్రాక్టర్లతో తొక్కించడం ఏం పైశాచిక ఆనందమని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. ప్రజల్ని బెదిరించటమే వైసీపీ నేతలకు తెలుసని తెనాలిలో విమర్శించారు. శాంతి భద్రతల విఘాతం కలిగించేలా ఎవరు ప్రయత్నించినా కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
ముందుగానే రెడీ చేసి పెట్టుకుని చాటున ఆయన వచ్చే మార్గంలో మరి ఎవరి పైశాచిక ఆనందమో దీంట్లో నాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పైశాచిక ఆనందమా, లేక స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకి స్వాగతం పలికే ఆనందమా? గతంలో చూసాం మనం, మనుషులపైనే తొక్కారు వీళ్ళు, నిన్న మామిడికాయలపైన ఆ విధంగానే ప్రవర్తించారు. రైతు పక్షాన మీరు నిలబడుతున్నాం, మేము రైతు కోసం నిలబడిన ప్రభుత్వం అని మీరు నిజాయితీగా మాట్లాడితే మీరు చర్చకు రండి. ఎందుకు ధాన్యం కొనుగోలు విషయంలో ఈరోజు ఇంత పారదర్శకంగా, ఇంత అద్భుతంగా మేము చేసిన కార్యక్రమం ఏంటి, గతంలో మీరు రైతులను ఏ విధంగా ఆదుకున్నారో నిరూపించండి. వ్యక్తిగత విమర్శలు, పోలీసులపైన దాడులు, వ్యవస్థలో ఉన్న వ్యక్తులు పార్టీలు మారిపోయినంత మాత్రాన ప్రభుత్వంలో వాళ్ళు మారిపోరు కదా. అదే అధికారి ఉంటాడు రేపటి రోజున కూడా. ఒక ఎస్పీ స్థాయి అధికారిని, డిఎస్పీ స్థాయి అధికారిని చేతులు నరికేస్తాం, కాళ్ళు తీసేస్తాం, ఇదే మీరు సమాజంలో తీసుకెళ్లాల్సిన మెసేజ్ చెప్పండి. రైతును కలవాలి, సమస్య గురించి తెలుసుకోవాలి. ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి శాసనసభలో వచ్చి మీరు మాట్లాడాలి. మీరు ఆ ధైర్యం చాలదు.